తెలుగు రాష్ట్రాల్లో నాలుగవ దశ ఎన్నికలకు అంతా సిద్ధమైంది. ఈ సాయంత్రంతో ఎన్నికల ప్రచారానికి తెరపడడంతో అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి, ప్రచారం ఎలా జరుగుతుందో అంటారు? తెలంగాణలో ప్రచారం ఎలా జరుగుతుందంటారు? ఇటు కాంగ్రెస్, బీజేపీ ప్రచారం ఎలా చేస్తుందంటారు? బీఆర్ఎస్.
రైట్ సుజాత, మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కూడా ముఖ్యంగా ఏదైతే మరో కొన్ని గంటలు అంటే ఈ రోజు 4 గంటల వరకు ఎన్నికల ప్రచారం ముగియడంతో కూడా ఏదైతే
ఉండడంతో కూడా ముఖ్యంగా కూడా ఏదైతే ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ కూడా ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఆదిలాబాద్ పార్లమెంట్ కు సంబంధించి కూడా ఏదైతే ప్రధాన పార్టీల అభ్యర్థులు కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం కావచ్చు.
ఆత్రం సుగుణ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సత్యం కూడా బీజేపీ అభ్యర్థి గేడం నాగేష్ తో పాటు ప్రధాన పార్టీలతో పాటు ఇంకా మరికొంతమంది కూడా స్వాతంత్ర అభ్యర్థులు తమ ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశారు. ముఖ్యంగా కూడా ఇప్పటికే కూడా ఆదిలాబాద్ పార్లమెంట్ కు సంబంధించి కూడా ప్రధాన పార్టీ బీఆర్ఎస్ కు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటు అదేవిధంగా కూడా BRS working president Taraka Rama Rao కూడా ఈ రోజు చెన్నూరు ఏదైతే ఆదిలాబాద్ సంబంధించి పార్లమెంట్లలో కూడా ఇప్పటికే ప్రచారాలను కొనసాగించారు. ముఖ్యంగా కూడా ఇక ఏదైతే బీజేపీకి సంబంధించి కూడా బీజేపీ అగ్రనాయకులు అమిత్ షాతో పాటు అదేవిధంగా కూడా మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా బీజేపీ అభ్యర్థి గేడం నాగేష్ తరఫున కూడా ప్రచారాన్ని కొనసాగించారు. అదేవిధంగా కూడా కాంగ్రెస్ కి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ తరఫున కూడా ముఖ్యమంత్రి ఏదైతే రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా కూడా ప్రధానంగా మంత్రులు, కొంతమంది మంత్రులు, అదేవిధంగా కూడా మంత్రి సీతక్క కూడా ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కూడా ఇన్ఛార్జి మంత్రితో పాటు మరో కొంతమంది మంత్రులు కూడా విస్తృతంగా కూడా ఎన్నికల ప్రచారాన్ని అయితే నిర్వహించారు. ఇక మొత్తం కూడా ఓవరాల్ గా కూడా మరికొన్ని గంటలు ఈ రోజు మధ్యాహ్నం 4 గంటల వరకు కూడా ఎన్నికల ప్రచారం ముగియడంతో కూడా ప్రధాన పార్టీల అభ్యర్థులు అయితే ఇప్పటికే కూడా ప్రచారాలను అయితే ముమ్మరం చేసి కొనసాగించారు. ఇక ఇప్పుడు డోర్ టు డోర్ ఈ రోజు చివరి రోజు కావడం, అదే విధంగా మరికొన్ని గంటల్లో ప్రచారం ముగియనుండడంతో కూడా మొత్తం కూడా డోర్ టు డోర్ ప్రచారం నిర్వహిస్తారు. ప్రధాన పార్టీ బీఆర్ఎస్, కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ పార్టీల అభ్యర్థులు కూడా ఏదైతే బైక్ ర్యాలీలను కూడా నిర్వహిస్తారు. ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంట్ కు సంబంధించి కూడా ఏదైతే మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా మంచిర్యాల జిల్లాలో కూడా ఇవాళ చివరి రోజు కావడంతో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తారక రామారావు కూడా ఏదైతే ఈ రోజు చెన్నూరు భారీ బహిరంగ సభలో పాల్గొంటాడో, ముఖ్యంగా ఆయన పెద్దపల్లి అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తరఫున కూడా ప్రచారం నిర్వహించనుంటారు. అదేవిధంగా కూడా ఇక్కడ నిర్వహించి తలపెట్టినటువంటి బైక్ ర్యాలీలో కూడా కేటీఆర్ కూడా పాల్గొంటారు. అదేవిధంగా కాంగ్రెస్ కు సంబంధించి కూడా ఇటు గడ్డం వంశీ మంచిర్యాలకు సంబంధించి కూడా మందమర్రి ప్రాంతంలో కూడా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కూడా ఇక బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీకి సంబంధించిన గోమాస శ్రీనివాస్ కూడా ఏదైతే మంచిర్యాల జిల్లాకు సంబంధించి తాండూరు మండలానికి సంబంధించిన ప్రాంతాల్లో కూడా బైక్ ర్యాలీ నిర్వహిస్తారు. ముఖ్యంగా కూడా మరికొన్ని గంటల్లో కూడా ప్రచారం ముగిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రధాన పార్టీలన్నీ కూడా ఇప్పటికే కూడా తమ ప్రచారాన్ని ముమ్మరం చేసినాయి. ఇక ఇప్పటికే కూడా ఓటర్లను ఆకర్షించుకోవడానికి కూడా ఏదైతే తమకు ఇచ్చినటువంటి అన్ని హామీలను ఇస్తూ కూడా ముందుకు సాగినటువంటి ముఖ్యంగా ఓవరాల్ ఇటు ఆదిలాబాద్ పార్లమెంట్ కి సంబంధించి కావచ్చు, పెద్దపల్లి పార్లమెంట్ కి సంబంధించి కూడా ఈ మొత్తం కూడా ప్రచారం అంతా కూడా చివరి దశకు చేరుకోవడంతో కూడా ఇక ప్రచారాన్ని అయితే మరికొన్ని గంటలు ముగించేటువంటి అవకాశంలో కూడా మొత్తం కూడా ఓవరాల్ గా కూడా ఇక 3 గంటలుగా ఈ రోజు ప్రచారం అయితే ముగియనున్నది. Sujatha.
Right, thank you Arun Kumar.